హాయ్ అండి. ఏంటి స్టేజి హడావిడని చూస్తున్నారా? ఈ బుడ్డోళ్ళు చూడండి, చైర్స్ అన్నీ చకచకా ఎలా సర్దేస్తున్నారో, భలే ముద్దొస్తున్నారు కదా వీళ్ళని చూస్తుంటే. ఏంటి వీళ్ళ హడావిడి? చూద్దాం రండి నాతో పాటు, మా వీధిలోనే జరుగుతుంది. అయితే ఇక్కడ వైట్ స్క్రీన్ ఏదో కట్టారండి. వైట్ స్క్రీన్ మీద ఏం కనిపిస్తుందంటే ఏవో బొమ్మలు కనిపిస్తున్నాయి. ఆ బొమ్మలు ఏంటో మీకు ఎవరికైనా అర్థమైందా? అదేనండి తోలుబొమ్మలాట. తోలుబొమ్మలాట అంటే మీకు ఎవరికైనా తెలుసా? నాకైతే ఇదే ఫస్ట్ టైం అండి నేను డైరెక్ట్గా చూడడం. చాలా అంటే చాలా బాగుంది. పంచతంత్ర ప్రోగ్రామ్ టీవీలో వచ్చినప్పుడు చూడడమే తప్ప డైరెక్ట్గా చూడడం ఇదే ఫస్ట్ టైం. సీతమ్మ వారు చూడండి ఎంత అందంగా ఉన్నారో. రామాయణంలోని సుందరాకాండ ఘట్టం అయితే జరుగుతుందండి ఇక్కడ. తెర వెనకాల కష్టాలు అంటారు కదా, అవి నిజంగా చాలా గొప్పవండి. మధ్య మధ్యలో మనల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి హాస్యం కోసమని కొన్ని క్యారెక్టర్స్ని కూడా పెట్టారు. సీతాదేవి, శ్రీరాములు వారు, హనుమంతుడు, రావణాసురుడు క్యారెక్టర్స్ అయితే చాలా బాగా మనకి చూపించారండి. అవి వివరం కూడా చెప్పారు. పిల్లలు చూడండి ఎంతలా లేనివైపే కూర్చొని చూస్తున్నారంటే నిజంగా 10:30 అయినా సరేనా అంత బాగా చూస్తున్నారు. నిజంగా వాళ్ళైతే ఒక పెద్ద టీం వచ్చారండి. ఒక 10 మెంబర్స్, ఒక 5 మెంబర్స్ లేడీస్, ఒక 5 మెంబర్స్ అయితే జెంట్స్. వీళ్ళందరినీ కూడా ప్రోత్సహించడం కోసం అని చెప్పేసి వీళ్ళ కలల్ని వీళ్ళని కూడా ప్రోత్సహించాలండి. నిజంగా వాళ్ళంత టాలెంట్ ఉందంటే నిజంగాను మా వీధిలో ఆడవాళ్ళందరూ కూడా వాళ్ళకి సంతోషంగా చీరలు అవి పెట్టి వాళ్ళని బహుమతిగా చీరలు అవి కూడా ఇచ్చారండి. మేమందరూ కూడా ఒక వీధిలో వాళ్ళమే. ఇక్కడ ఏంటంటే ఈ ప్రోగ్రాం పెట్టడానికి కారణం ఏంటంటే వీధిలో అన్నీ కూడా ఒకేసారి అరిష్టాలు అయితే జరుగుతున్నాయనేసి వన్ బై వన్ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండడం కోసం అని చెప్పి లోక కళ్యాణానికై ఈ తోలుబొమ్మలాట అయితే పెడితే అంతా బాగుంటుందటండి. ఇలాంటి కళల్ని కళాకారుల్ని మరుగుపడిపోతున్నందుకు మనం ప్రోత్సహించాలండి. మన నేటి తరానికి ఇంకా పరిచయం చేద్దాం, ఏమంటారు?